సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణను సంప్రదించకుండా సీఎం chandrababu ప్రాజెక్టులు చేపడుతున్నారన్నారు. బనకచర్ల ప్రాజెక్టును ఏపీ ప్రభుత్వం ఆపేయాలన్నారు. పరివాహక ప్రాంతాల వారీగా నిబంధనల మేరకు నీటి వాటాలు జరగాలని కూనంనేని అన్నారు. ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చుని బనకచర్ల ప్రాజెక్టుపై మాట్లాడాలి అన్నారు.
ఆ మూడు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, ఆ మూడింటి వలన సంవత్సరానికి అంటే అదనపు మొత్తంగా అంటే పదివేల కోట్ల విద్యుత్ భారం, కొంత కిందవాది కూడా కలిపి వస్తుంది. ఓవరాల్గా పదివేల కోట్ల విద్యుత్ భారం పడుతుంది సంవత్సరానికి అప్పుడు అంచనా. ఇప్పుడు ఇంకా పెరుగుతూ ఉంది. సో దానివల్ల ఆ నీళ్ళు ఎక్కడ రావాలి? అనంతరికే రావాలి. దాని బదులు ప్రాణహిత దగ్గర తుమ్మిహెట్టి దగ్గర కడితే ఆ నీళ్ళు కూడా అనంతరికే వస్తాయి. ఇది ఒక రెండు వేల కోట్ల ఖర్చుతో విద్యుత్ ఇది ఇది అవుతుంది. విద్యుత్ గురించి చెప్తున్నాను. అంత భారమైనటువంటి ప్రాజెక్టు కాబట్టి తర్వాత కాళేశ్వరంలో భాగస్వామ్యంలో ఉన్నటువంటి మల్లన్న సాగర్ కానీ లేకపోతే ఇంకా బసవారం దగ్గర కానీ అవన్నీ ప్రాజెక్ట్ కట్టేశారు. ఎందుకంటే ఎలవంపల్లి బిల్డింగ్ కట్టారు. మల్లన్న సాగర్ లాంటివి అనేక ఉన్నాయి, ఐదారు కట్టినవి ఉన్నాయి కొత్తగా. వాటికి సంబంధించిన పని ఏం లేదు. మేమంతా ఆ మూడింటి వరకు ఆ మూడు ఇప్పుడు ఎంత అంటున్నారు? దాని ప్రత్యేకంగా ఇరవై వేలు కోట్లు అంటారు. అసలు సాధ్యమా అసాధ్యమా? ఒకటి. ఆ మూడు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, ఆ మూడింటి వలన సంవత్సరానికి అంటే అదనపు మొత్తంగా అంటే పదివేల కోట్ల విద్యుత్ భారం, కొంత కిందవాది కూడా కలిపి వస్తుంది. ఓవరాల్గా.